ఎమ్మెల్యేలు ఎవ్వరూ పార్టీ మారనే లేదు, వాళ్ళంతా ఉన్న పార్టీలనే ఉన్నారు అని తీర్పిచ్చిండు స్పీకర్ సారు. ఇంకో దిక్కేమో వాళ్ళు పార్టీ మారిన ముచ్చట లోకమంతా చూసింది అని అంటుర్రు కార్ పార్టీ వాళ్ళు. ఒకళ్ళు న్యాయం గెలిచింది అంటుంటే ఇంకొకళ్ళు న్యాయం ఎక్కడున్నది అని అంటుర్రు. రెండు దిక్కులోళ్ళ నడుమ గట్టిగానే అయింది రపరప. ఒకసారి అరుచుకునొద్దాం పార్రి.
అసలు ఎమ్మెల్యేలు జంపింగే చేయలేదు, జంపింగ్ చేయనప్పుడు ఊస్టింగ్ ఎట్లా చేస్తారు అని 10 మంది ఎమ్మెల్యేలలో 5 మందికి తెల్ల కాగితం అసొంటోళ్ళు అని స్పీకర్ సారు క్లీన్ చీట్ ఇచ్చేటాలకు ఇప్పుడు చెయ్యి పార్టీ వాళ్ళకు కారు పార్టీ వాళ్ళకు నడుమ కిరికిరి చాలైంది. ఇక చూడరి మాజీ మంత్రి కేటీఆర్ సార్ ఏమన్నాడో.
కడియం శ్రీహరి గారు ఆయనే చెప్పుకుంటున్నాడు, నేను అభివృద్ధి కోసం కాంగ్రెస్ లో చేరినా అని ఉపన్యాసాలు ఇచ్చిండు మైకులలో. స్పీకర్ కనబడతలేదంటే వినబడతలేదంట. అంటే ఎంత గలీజు, ఎంత వికృతమైన రాజకీయం అంటే స్పీకర్ గారేమో ముఖ్యమంత్రి ఏం చెప్తే అది ఆయన చేస్తా ఉన్నాడు. ఇంకా గలీజ్ ఏంటంటే 10 మంది ఆ ఎమ్మెల్యేలు ఎవరైతే పోయినారో వాళ్ళు ఇలా ఆడనా మొగనా చెప్పమంటే చెప్పలేని పరిస్థితులు ఉన్నారు. వాళ్ళు ఏ పార్టీ రాబోయ్ నీదంటే ఏ పార్టీ ఆనికి తెలియదు.
అటు ఆఖరి నిమిషంలో స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే కడియం సారు కూడా స్పీకర్ సారుకు వివరణ ఇచ్చిండట. తాను పార్టీ మారలేదన్నట్టు చెప్పిండట. అందుకే స్టేషన్ ఘనపూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య కడియం సారు మీద పటపట పండ్లు కొరికినట్టే చేసిండు అనుకో రాదుండ్రి.
కడియం శ్రీహరి ఇప్పటికైనా గణపూర్ నియోజకవర్గ ప్రజలకు క్షమాపణ చెప్పి, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు క్షమాపణ చెప్పి, బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే కాస్తైనా నీకు సిగ్గు శరం ఉన్నట్టు తెలుస్తుంది.
ఇంకో దిక్కు సర్పంచ్ ఎలక్షన్ల ఫలితాల మీద మాట్లాడనింకే మైకుల ముంగటికొచ్చిన సీఎం రేవంత్ సార్ను స్పీకర్ సార్ ఇచ్చిన తీర్పు మీద ఏమంటారు సారు అని అడిగితే ఇక చూడుర్రి ఏమన్నాడో.
మొన్న జరిగిన శాసనసభ సమావేశాల్లో హరీష్ గారు స్పష్టంగా చెప్పిండ్రు, మా నెంబర్ 36, 37 ఉంది, మా సమయం ఇంత రావాల్సిందే, మాకంత సమయం ఇయ్యమని అడిగినారు. టీవీల్లో పేపర్లో మేము చూసిన ప్రతి నెల 5,000 రూపాయలు ఎమ్మెల్యేల నుంచి వాళ్ళ టీఆర్ఎస్ ఎల్పీ నిర్వహణ కోసము డబ్బులు కూడా తీసుకున్నారని. లావాదేవీలు బాగానే ఉన్నాయి, వ్యవహారం బాగానే ఉంది, వాళ్ళ పేరు మీద మైకు కావాలి, వాళ్ళ పేరు మీద మాటలు కావాలి, వాళ్ళ జీతాలల్లో వాటాలు కావాలి. మీ వాళ్ళనే మీ వాళ్ళు కాదు అని అనుకునే పరిస్థితి ఎందుకు దాపురించింది? ఇంత దుర్భరమైన, ఇంత నికృష్టమైన పరిస్థితి ఎవరికైనా వస్తుందా? సొంత పార్టీ ఎమ్మెల్యేలనే మా వాళ్ళు కాదు అని.
కాదన్నట్టు కారు పార్టీ వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా చెప్పిండ్రట మా వాళ్ళు 36, 37 మంది ఉన్నారని. మరి ఇక ఇప్పుడు ఎట్లా పార్టీ మారినరని మాట్లాడుతుండ్రు అని అడిగిండు సీఎం సారు. ఇక శుక్రవారంతోని సుప్రీంకోర్టు ఇచ్చిన టైం ఒడుస్తుంది కాబట్టి తత్తిమ 5 మంది ఎమ్మెల్యేల మీద తీర్పు శుక్రవారమే వస్తుందా అంటుండ్రు. అటు స్పీకర్ సార్ ఇచ్చిన తీర్పు మీద కారు పార్టీ వాళ్ళు కోర్టుకు పోతామా అంటుండ్రు. చూస్తుంటే పంచాయతీ ఇక్కడితోనే ఒడిసేటట్టు అయితే లేదు కదా అనుకుంటారు ఇప్పుడు అందరూ.